హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన video లో panasa thonalu ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటినే ఇలంబరి పువ్వులు, సంపంగి పువ్వులని అంటూ ఉంటారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. ఇవి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. మనం వీటిని గోధుమ పిండితోనే చాలా క్రిస్పీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా video లోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం ఒక బౌల్లో వన్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను నేను. వీటిని మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. ఇవి క్రిస్పీగా రావాలంటే హాఫ్ కప్పు పొడి బియ్యం పిండి వేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా వేడి చేసుకొని వేసుకోవాలండి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. మూడు స్పూన్ల నెయ్యి పడుతుంది వన్ కప్పు గోధుమ పిండికి. ఇలా నెయ్యి వేసుకొని ఈ మొత్తాన్ని బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ నెయ్యి అంతా ఈ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఈ ఉగాదికి పిండి వంటలు ఏమైనా చేయాలంటే ఇలా చేసుకుంటారని చాలా ఈజీ ప్రాసెస్లో హెల్తీగా చూపించబోతున్నానండి. ఇలా గోధుమ పిండితో మనం చేసుకున్నామంటే చాలా హెల్తీ కదా మైదా పిండి కంటే. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకొని సగం పిండిని ఇలా తీసుకొని video లో నేను చూపిస్తున్న విధంగా పిండిని బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఇలా రోల్ కింద చేసుకుంటున్నాను. మీడియం సైజు రోల్ కింద చేసుకొని ఇప్పుడు దీన్ని చాక్తో ఈవెన్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఈ panasa thonalu అనేవి ఒకటే సైజులో వస్తాయండి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది కాకుండా అన్నీ ఈవెన్గా ఒకటే సైజులో ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న పిండిని ఒక్కొక్కటి ఇలా రౌండ్ బాల్ కింద ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని చపాతీని చేసుకుంటున్నాను. మనకి చపాతీ అనేది రౌండ్గానే రావాల్సిన అవసరం లేదండి.
ఇలా చపాతీని prepare చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చాక్తో అటు ఇటు కొంచెం ఖాళీ ఉంచుకుంటూ ఇలా కట్ చేసుకుంటున్నానండి. video లో నేను చూపిస్తున్న విధంగా చపాతీని ఈ విధంగా కట్ చేసుకొని నిదానంగా రోల్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ తొనలు అనేవి విడిపోతూ ఉంటే చెక్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఇలా prepare చేసుకోవాలి. మీకు అర్థం అవడం కోసం నేను మరొకసారి చూపించబోతున్నాను. ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించిన కప్పుకి మనకి ట్వంటీ వరకు ఈ panasa thonalu అనేవి రెడీ అవుతాయండి. ఇలా కట్ చేసుకోవాలి. చివరగా ఈ చివర్లు అనేవి ఈవెన్గా కట్ చేసుకున్నామంటే మనకి చూడడానికి కూడా బాగుంటాయి. చూడండి, ఇదే విధంగా మొత్తం పిండి మొత్తాన్ని ఇలా prepare చేసుకోవాలండి. చూస్తున్నారుగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి వన్ అవర్లోనే వీటన్నింటిని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం prepare చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకొని వీటిని ఒక్కొక్కటి ఇలా విడిపోకుండా నిదానంగా వేసుకోవాలండి. ఒకవేళ ఒక్కొక్కటి ఇలా విడిపోయినా కానీ ఏం కాదండి. వీటిని నిదానంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. స్ట్రెయినర్తో నిదానంగా ఒక్కొక్కటి ఇలా టర్న్ చేసుకుంటూ అటు ఇటు ఫ్రై చేసుకోవాలి.
ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. వీటిని స్ట్రైనర్తో ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలిన పువ్వులను కూడా వేసుకుంటున్నాను. మనం ఒకటేసారి వీటిని ఫ్రై చేసుకున్నామంటే ఎక్కువగా విరిగిపోతూ ఉంటాయండి. అందుకనే మూడు మూడు నాలుగు నాలుగు అలా ప్యాన్కి సరిపడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీనికి పాకాన్ని prepare చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో త్రీ ఫోర్త్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం అయితే హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. ఇందులోనే హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. షుగర్ ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలండి. మనకి లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇవి నిలవ ఉండాలి కాబట్టి కొంచెం లైట్గా తీగ పాకం రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఈ పాకంలో వేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ పాకంలో మునిగిన తర్వాత మళ్ళీ తీసేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి పాకంలో వేసుకొని డీప్ చేసి ఇలా తీసేసేయాలి. ఎక్కువ పాకం పట్టదండి వీటికి. Healthy and tasty recipe panasa thonalu ready అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కింద prepare చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల video అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.